mithun reddy జైల్లో ఉండగా ఒక ఊహించినటువంటి వ్యక్తి వచ్చారని చెప్తున్నారు. ఆయన ఎవరు ఏంటి ఆ మొత్తం డీటెయిల్స్ ఈవెన్ ఎవ్రీథింగ్ చెప్తాను. అయితే జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైలుకి రావాల్సిందే అని చాలా మంది కోరుకుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి ములాఖాత్ అనేవి ఉంటాయి. అక్కడ mithun reddy కలిసి తన సంఘీభావాన్ని ప్రకటించి అక్కడి నుంచి మీడియా దగ్గరికి వచ్చి మీడియాతో మాట్లాడాల్సిందే, ఇది ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుంది, వైసీపీలో ఒక జోష్నిస్తుంది అనే మాట చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మీరు కూడా అది కోరుకుంటున్నారా? అంటే జగన్ రావాలి అని మీరు కోరుకుంటే అది చెప్పండి. లేదు ఇది మళ్ళీ అక్కడేదో జగన్ మీద కుట్ర చేస్తారని మీరు అనుకుంటే జగన్ రావద్దు. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఒక ఓటర్గా జనం ఏమనుకుంటున్నారు అనేది జగన్కి తెలియాలి. జగన్ సన్నిహితుల వద్దకి వైసీపీ వాళ్ళ దగ్గరికి ఈ వీడియో పంపిస్తున్నా. సో కంపల్సరీ జగన్ రావాలి, జగన్ రావక్కర్లేదు, రెండిట్లో ఏదో ఒకటి కామెంట్ చేయండి. అయితే ఇక్కడ విషయానికి వస్తే మీకు జైల్లో, సెంట్రల్ జైల్లోనే పర్టికులర్గా ఎందుకు పెట్టాల్సి వచ్చింది మిథున్ రెడ్డిని అంటే ఇట్లాంటి కేసుల్లో ఎక్కడైనా పెట్టొచ్చు. కానీ ఈయన వైసీపీ ఎంపీ, ఒక సిట్టింగ్ ఎంపీ, పైగా why category భద్రత ఉంది, why category security భద్రత ఉన్నటువంటి ఒక వైసీపీ ఎంపీ. అతిపెద్ద ప్రపంచం కూటమిది వచ్చి నూట అరవై నాలుగు సీట్లు గెలిచి ఇంకో పక్క వైసీపీ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పడిపోయినటువంటి భయంకరమైన విజృంభణ చేస్తున్న కూటమి టైంలో కూడా వైసీపీ తరఫున ఎంపీగా గెలిచినటువంటి ఎంపీ. సో ఎంపీలకి ఆబ్వియస్లీ చాలా నార్మ్స్ ఉంటాయి, దానికి సంబంధించి స్పీకర్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత అరెస్ట్ అనేది జరిగింది. వై కేటగిరీలో బడ్జెట్లో ఆయన భద్రతలో ఆయన ఉండడం వల్ల ఆయన సెంట్రల్ జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టాల్సి వచ్చింది. అయితే ఇక్కడ ఒక కీలకమైనటువంటి విషయం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ జగన్ కానీ ఇన్వాల్వ్ అవ్వకుండా తెర వెనక నుంచి సజ్జల రామకృష్ణారెడ్డితో కొన్ని రాజకీయపరమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ములాఖాత్ టైంలో సజ్జల రామకృష్ణారెడ్డి వెళ్ళి మిథున్ రెడ్డిని కలిసి ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు, అనేక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ తీసుకుని నేరుగా మళ్ళీ సుప్రీంకోర్టులో బెయిల్ కోసం మళ్ళీ రీఅప్పీల్ చేయడానికి పొన్నవోలు సుధాకర్ రెడ్డి కావచ్చు, సో సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వీళ్ళు నేరుగా వెళ్ళి ఒక కొత్త రీఅప్పీల్ అంటాం. సుప్రీంకోర్టు మొన్నటి వరకు వెళ్ళి హైకోర్టు కూడా డిస్మిస్ చేసింది ఆయన బెయిల్ పిటిషన్ని, దాన్ని మళ్ళీ ఛాలెంజ్ చేశారు సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు కూడా అసలు పిటిషన్నే డిస్మిస్ చేసింది. అట్లా కాకుండా రీఅప్పీల్ చేయాలి, ఒక ఫ్రెష్ కేసుని రీఅప్పీల్ చేయాలనే ఆలోచనలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి కానీ నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వెళ్ళేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి మీకేమనిపించింది, అసలు ఏంటి స్టోరీ? మిథున్ రెడ్డిని కావాలని ఇరికించారా, లేదు ఆయన నిజంగానే ఏపీ లిక్కర్ స్కామ్ జరిగిందని మీరు నమ్ముతున్నారా? ఆయన ఏమంటాడంటే నేను ఒక ఎంపీని కదా, నేనెందుకు అసలు ఈ లిక్కర్ స్కామ్ లాంటి వాటిలో లేకపోతే లిక్కర్ యొక్క డెసిషన్స్ మేకింగ్ నేను ఎందుకు ఉంటాను, నా రాజంపేట, నా ఎంపీ సెగ్మెంట్, నా ప్రజలు, నేను పార్లమెంట్లో దానికి సంబంధించి మాట్లాడడం, మా ఎంపీ ల్యాడ్స్ నిధుల్ని అక్కడ స్ప్రెడ్ చేయడం, జనానికి ఏం అవసరం ఏంటి ఇవన్నీ చూసుకోవడం, ఈ గోల్లో నేను ఉంటాను తప్ప వీటిలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతాను అనేసి ఈయన.
టీడీపీ ఏమో లేదు, ఈయన కంప్లీట్ ఇన్వాల్వ్ అయ్యాడు, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అట్లాగే mithun reddy వీళ్ళందరూ సన్నిహితులు కాబట్టి జగన్కి ఖచ్చితంగా వీళ్ళు స్కామ్ చేశారు, మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, వంద ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్లు సబ్మిట్ చేశారు, రెండు వందల యాభై ఎనిమిది మందిని వాళ్ళు విచారణ చేశారు. సో చిన్న చితక విషయం ఏం కాదు, ఖచ్చితంగా మేము దీని మీద యాక్షన్ తీసుకుంటాం అనేసి వాళ్ళు చెప్తున్నారు. ఈ నేరేటివ్ని మీరు ఎట్లా చూస్తారు? అట్లాగే జగన్ సెంట్రల్ జైలుకి వస్తే బాగుంటుందా లేదా, జగన్ రావాలి, జగన్ రావక్కర్లేదు, రెండిట్లో ఏదో ఒకటి మర్చిపోకుండా కామెంట్ చేయండి. జనం నాడి పబ్లిక్ టాక్ ఎట్లా ఉందో తెలియాలి, సో కామెంట్ చేయండి.